హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఒక టూ వీక్స్ నుంచి అయితే మన వీడియోస్ సరిగ్గా రావట్లేదు కదండి. అవును, ఇర్రెగ్యులర్ అయ్యాయి. మళ్ళీ నిన్ననే ఒక రెండు వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. రీజన్ ఏంటో కాదండి, టూ వీక్స్ నుంచి అయితే మనకు అసలు ఒక్క సబ్స్క్రైబర్ కూడా పెరగలేదు. అలాగే వ్యూస్ కూడా సరిగ్గా రావట్లేదండి. నాకు అనిపించింది మనం వీడియోస్ చేయగలమా, మన వల్ల అవుతుందా ఈ యూట్యూబ్ ఇదంతా అని చెప్పి కొంచెం డిసప్పాయింట్గా అనిపించిందండి. నిన్న అలాంటి టైంలో నేనైతే ఒక వీడియో చూశానండి, చాలా ఇన్స్పైరింగ్గా అనిపించింది. మన ఒక ఇన్ఫ్లుయెన్సర్ అండి, మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది, Bhavani Patashala smart way to learn అని చెప్పి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది కదండి. ఆవిడ వీడియో అయితే ఒకటి చూశానండి, ఇంటర్వ్యూ చాలా బాగా అనిపించింది. అంటే ఆవిడ త్రీ ఇయర్స్ కష్టపడ్డారంట. అంటే అంటే అలాంటి వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మనం ఇంకా ఎన్ని రోజులు కూడా కష్టపడలేదు, ఇంకా ఎన్ని రోజులు కూడా అవ్వలేదు కదా మనం ఛానల్ పెట్టి, మనం ఇంకా కష్టపడాలి అని అయితే అనిపించిందండి.